హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీ రెసిపీ అండ్ ఒక ఆయుర్వేదిక్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట. నార్మల్గా బయట మనం పల్లి పట్టి తింటే ఎంత క్రిస్పీగా ఉంటుందో ఈ రెసిపీ అనేది అంత క్రిస్పీగా ఉంటుంది. ఏంటబ్బా రెసిపీ పేరు చెప్పట్లేదు అనుకుంటున్నారా? అల్లం మురబ్బా అంటుంటాం కదా, అది మన స్టైల్లో, అంటే ప్రతి ఒక్కరు తినే స్టైల్లో కొంచెం చిక్కీలాగా ప్రిపేర్ చేసేద్దాం అనమాట. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా జ్వరాలని, అంతేకాకుండా జలుబులు, ఇలా చాలా వైరల్ ఫీవర్స్ అనేవి వస్తున్నాయి కదా, వాటికి ఇది నెంబర్ 1గా ఉపయోగపడుతుందండి. ఎలా అనేది నెక్స్ట్ చెప్తుంటాను వీడియోలో. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉందో. ఇక్కడ నేను ప్రిపేర్ చేయడానికి వచ్చేసి నార్మల్ కొంచెం బ్రౌనిష్గా ఉండే బెల్లం యూస్ చేస్తున్నానండి. 1 కేజీ వరకు బెల్లం తీసుకున్నాను అనమాట. ఈ బెల్లాన్ని ముందుగా కచ్చాపచ్చాగా దంచేసేసి కొంచెం వాటర్ వేసుకొని పక్కకు పెట్టేసేసుకోవాలి. మనకి అల్లం ఈ ప్రాసెస్ అంతా ప్రిపేర్ అయ్యేలోపు ఈ బెల్లం అనేది కొంచెం మెత్తగా అవుతుంది. కొంచెం వాటర్ తక్కువ వేసుకుంటాం కాబట్టి ఈజీగా కరిగిపోతుంది. ఇక్కడ నేను కొంచెం కచ్చాపచ్చాగా దంచుకొని ఒక గిన్నెలోకి తీసుకొని ఇక్కడ మొత్తం నేను వచ్చేసి ఒక 2 tea glasses water add చేశానండి. వాటర్ యాడ్ చేసేసుకొని నేను పక్కకు పెట్టేసేసుకున్నాను. పక్కకు పెట్టుకొని ఈలోపు అల్లం వచ్చేసేసి నేను ఇక్కడ 400 గ్రాముల వరకు అల్లం యూస్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం పచ్చి అల్లం, ఇప్పుడు లేత అల్లం వస్తుంటుంది కదండి, సీజన్ కదా, అంతేకాకుండా చాలా తక్కువలో కూడా వస్తుంది. ఒకసారి చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం తినొచ్చు. నేను పైన చెక్క అంతా తీసేసి క్లీన్ చేసి ఈ విధంగా పీసెస్గా కట్ చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఆరపెట్టుకున్నానండి. అల్లాన్ని ఆరపెట్టేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. ఇది ఎంత వీలైతే అంత మెత్తగా పట్టేసేసుకోండి మిక్సీకి. ఇక్కడ అల్లం మురబ్బా అంటే కొంచెం స్మూత్గా ఉంటుంది. దీన్ని నేను చిక్కీలాగా చూపించబోతున్నాను అనమాట. నార్మల్గా పల్లి పట్టి ఉంటుంది కదా, అది ఏ విధంగా ఉంటుందో ఆ ప్రాసెస్లో చూపించబోతున్నాను ఇక్కడ మీకు. అల్లం వచ్చేసేసి 400 గ్రాములు తీసుకున్నాను. నెక్స్ట్ బెల్లం వచ్చేసేసి 1 కేజీ బెల్లం వరకు తీసుకున్నాను. ఇక్కడ బెల్లం ఈ విధంగా కరిగిపోయిందండి. నాకు అల్లం చెక్కు తీసి పీసులు కట్ చేసేసి గ్రైండ్ చేసి ఈ పనంతా చేసేలోపు కొంచెం మెల్ట్ అయిపోయింది అనమాట బెల్లం. ఇక్కడ నేను బెల్లం మెల్ట్ అయిపోయింది కదా, ఇంకా మళ్ళీ స్టవ్ వచ్చేసి కొంచెం మీడియంలో పెట్టేసేసుకొని, మనం హైలో పెట్టుకుంటే ఏంటంటే పాకం వచ్చేస్తుంది ఉండలు కరక్క ముందుకే, అందుకని చెప్పేసి స్టవ్ ఇక్కడ స్లిమ్లో పెట్టేసేసుకొని నేను ఇక్కడ బెల్లం అనేది కరిగిచ్చేసుకుంటున్నాను. ఇక్కడ నార్మల్గా వచ్చేసేసి ఇప్పుడు డెంగ్యూ అని, మలేరియా అని, చికెన్ గున్యా ఇలా జ్వరాలు అవి వస్తున్నాయి కదా, ఆ టైంలో ఏంటంటే మనకి బాడీ పెయిన్స్ అనిపించి అసలు ఏమీ తినబుద్ధి కాక కొంచెం వామిటింగ్ సెన్సేషన్ లాగా ఇట్లా అనిపిస్తూ ఉంటుంది. ఆ టైంలో ఇది కొంచెం కొంచెంగా తింటూ ఉండండి, నోటికి బాగుంటుంది. అంతేకాకుండా కొంచెం బాడీకి కూడా కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. అల్లం వచ్చేసేసి చాలా హెల్దీ అండ్ ఆయుర్వేదిక్లో కూడా అల్లానికి చాలా ప్రాముఖ్యత ఉందండి. ఇక్కడ నాకు బెల్లం వచ్చేసేసి ఉండలు లేకుండా మొత్తం కరిగిపోయిన బెల్లాన్ని వడకట్టుకోవాలి. నేను సపరేట్ కళాయిలోకి, ఇక్కడ నేను ఇదే కళాయిలో ప్రిపేర్ చేస్తున్నాను మొత్తం ప్రాసెస్, అందుకని చెప్పేసి ఈ కళాయిలోకి నేను జల్లీలోకి వడకట్టేసేసుకుంటున్నాను పాకం మొత్తాన్ని. సారీ, బెల్లం లిక్విడ్ ఉంది కదా, దీన్ని మొత్తాన్ని ఇందులోకి వడకట్టేసేసుకుంటున్నాను. చూసారుగా ఎంత తిక్కుగా అయిపోయింది. మనం కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి పాకం అనేది తొందరగా వస్తుంది. అదే వాటర్ అనేది ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేసుకున్నాం అనుకోండి, పాకం రావడానికి కొంచెం టైం పడుతుందన్నమాట.
ఇలా కొంచెం తక్కువ టైంలో మనకి ఈజీగా అయిపోతుంది రెసిపీ అనేది. అది ఈజీ అని చెప్పలేను కానీ ప్రాసెస్ మొత్తం ఒక హాఫ్ అన్ అవర్ అయితే కంపల్సరీ పడుతుందండి. 5 minutes 10 మినిట్స్లో రెడీ అయ్యేది మాత్రం కాదు. ఈజీ అంటే పాకం రావడానికి కొంచెం టైం త్వరగా అయిపోతుంది అనమాట. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకోండి, పాకం రావడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయి మనకి బెల్లం అంతా దగ్గరికి వచ్చి పాకం రావడానికి టైం పడుతుంది. ఇక్కడ మనం పాకం కూడా ముదురు పాకం తీయాలండి. మామూలుగా పల్లి పట్టీకి ఏ చిక్కీస్కైనా సరే ఎట్లా ముదురు పాకం తీస్తామో దీనికి అంతే ముదురు పాకం తీయాలన్నమాట. ఇది హెల్త్ బాగాలేనప్పుడు కాకుండా నార్మల్గా ప్రెగ్నెన్సీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వామిటింగ్స్ కానీ ఇలా ఉంటుంటాయి కదా, వాళ్ళకు కూడా చాలా మంచిది. అంతేకాకుండా జర్నీ చేసే వాళ్ళకు కూడా కొన్ని కొన్నిసార్లు ఆ జర్నీ అనేది పడకుండా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా చాలా మంచిదండి, చాలా హెల్దీ. అండ్ ఇక్కడ మనకి అంత ఘాటుగా అయితే ఉండదు ఇది. తినేటప్పుడు మాత్రం తీయగా ఉంటుంది, మొత్తం తిన్న తర్వాత గొంతులో తెలుస్తుంది ఆ ఘాట్ అనేది. ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేస్తే ఆల్రెడీ నేను ఇంతకుముందు కూడా ఒక వీడియో చేసి పెట్టానండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నేను ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇక్కడ నేను పాకం మొత్తం బాగా కదుపుతూ ఉడికిచ్చేసుకుంటున్నాను. ఇక్కడ చిన్న కళాయి పెట్టుకున్నాను కదా, కొంచెం పొంగిపోతుందని చెప్పేసి అటు ఇటు కదుపుతూ స్టవ్ వచ్చేసి హైలోనే పెట్టేసేసుకొని ఉడికిచ్చేసేసుకుంటున్నాను. కొంచెం పెద్ద గిన్నె పెట్టుకున్నారనుకోండి మీకు ఇంత టైం కూడా పట్టదనమాట, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఇక్కడ నేను పాకం వచ్చిందో లేదో ఫస్ట్ ఒకసారి చెక్ చేస్తున్నాను. కొంచెం లేతగా తీగ తీగగా ఉందన్నమాట. ఇంకా మనకి పాకం అనేది రెడీ కాలేదు. కొంచెం మనకి ఇక్కడ వచ్చేసేసి ముదురు పాకం రావాలి, బాగా ముదురు పాకం అనేది రావాలి. ఇక్కడ తీగలో లేత తీగ పాకం వచ్చింది అనమాట. అరిసెలకి వాటికి వేస్తుంటాం కదా, అలా లేత తీగ పాకం వచ్చింది. మనకి వాటర్ వేస్తే కరగట్లేదు కానీ కొంచెం ఇంకా కొంచెం గట్టిగా కావాలన్నమాట. ఇంకా కొంచెం గట్టిగా అయితే బాగుంటుంది, చిక్కీలాగా వస్తుంది. మరీ మెత్తగా వేసుకున్నాం అనుకోండి మెత్తగా ఉంటుంది, చిక్కీస్ లాగా కాకుండా కొంచెం మెత్తగా వస్తుంది. అందుకని చెప్పేసి మళ్ళీ స్టవ్ అనేది హైలో పెట్టేసేసుకొని బాగా కదుపుతూ అడుగు మాడకుండా ఉడికిచ్చేసుకుంటున్నాను. పైన బాగా నురుగులాగా ఫామ్ కావాలండి ముదురుపాకానికి. బాగా నురుగు వచ్చేసేసి కొంచెం కలర్ షేడ్ అవుతుంది అన్న టైంలో మనకి పాకం అనేది కరెక్ట్గా రెడీ అవుతుందన్నమాట. నేను మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఒక 2-3 సార్లు చెక్ చేసుకుంటానండి నేను మధ్యలో. పాకం మనకి బెల్లాన్ని బట్టి కూడా ఉంటుందన్నమాట, ఒక్కొక్కసారి పాకం తేడాగా. ఇక్కడ నాకు ముదురు తీగ పాకం వచ్చింది, చూసారు కదా, బౌల్ కతుక్కొని పోయి రావట్లేదన్నమాట, ముదురు తీగ పాకం లాగా వచ్చింది. ఇంకొక 2 మినిట్స్ అలా ఉంచేసేస్తే మనకి ఈ చిక్కికి కావాల్సిన పాకం అనేది వచ్చేస్తుంది అనమాట. ఇలా ముదురు తీగ పాకం అనుకోండి, మనకి జీళ్ళు ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, ఆ జీళ్ళకి అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అటు ఇటు సాగబీకడానికి దానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇక్కడ నాకు ముదురుగా వచ్చిందనమాట పాకం అనేది. చూసారు కదా ఎంత తీగలాగా పట్టేసేసిందో. నేను మళ్ళీ దాన్ని బెల్లం పాకంలోనే యాడ్ చేసేసాను తీసి. ఇంకా నేను బాగా అటు ఇటు కదుపుతూ బాగా ఉడికిచ్చేసుకుంటున్నాను అనమాట.
మనకి కొంచెం ముదురుపాకం స్టార్ట్ అయిన కాంచి కంపల్సరీ కదుపుతూ ఉడికించుకోవాలండి, లేదా అడుగు అనేది మాడిపోతుంది అనమాట. అడుగు కింది నుంచి స్మెల్ వేరేలాగా వచ్చుకుంటూ మాడిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే మనం అటు ఇటు కదుపుతూనే పాకం కొంచెం ముదురు పడింది అన్న టైంలో కంపల్సరీ మన స్టవ్ కాడ ఉండి అటు ఇటు కదుపుతూ చేసుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి చెక్ చేస్తున్నాను అనమాట, పాకం వచ్చిందా లేదా. నాకు కలర్ చేంజ్ అయ్యి కొంచెం స్మెల్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అందుకనే పాకం వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేస్తున్నాను. ఇప్పుడు పాకం అనేది వచ్చిందండి, అతుక్కోలేదు ఫస్ట్ తీసేటప్పుడు. అంతేకాకుండా మనం బౌల్లో వేస్తే మళ్ళీ టక్ టక్ అని సౌండ్ రావాలన్నమాట. ఇక్కడ నాకు పాకం వచ్చేసేసింది. నేను స్టవ్ అనేది స్లిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసేసుకొని ముందుగా మనం పట్టి పెట్టుకున్నాం కదా అల్లం పేస్ట్ అనేది, అదనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగా కొద్దిగా యాడ్ చేశానండి, పైకి పొంగుతుందని చెప్పేసి కొద్దిగా యాడ్ చేసేసుకొని తర్వాతకి పేస్ట్ అంతా యాడ్ చేసేసుకొని కలిపేసేసుకున్నాను అనమాట. మళ్ళీ మనం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత ఈ పాకం అనేది మనం ఎంత ముదురు పాకం తీసినా కానీ లూజ్ అయిపోతుంది. మళ్ళీ పాకం అనేది చెక్ చేసుకోవాలన్నమాట. మళ్ళీ గట్టి పాకం మనకి ముదురు పాకం వచ్చిందాకా మళ్ళీ ఉడికిచ్చేసేసుకోవాలి. అల్లం యాడ్ చేసిన తర్వాత మాత్రం అలానే వదిలేయకూడదండి. ఇక్కడ నేను స్టవ్ వచ్చేసి హైలోనే ఉంది, మొత్తం బాగా కదుపుకుంటున్నాను అనమాట. లేకపోతే ఉండలు కట్టేస్తుంది, ఎక్కడికక్కడికి అల్లం అనేది ఉండలు ఉండలుగానే ఉండిపోతుంది. నాకు మొత్తం కలపడానికి ఒక 5 మినిట్స్ కంపల్సరీ టైం పడుతుంది. అల్లం అంతా పాకం మొత్తం బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూసారు కదా ఎంత లూజ్ అయిపోయిందో పాకం మొత్తం, ఇందాక ఎంత తిక్కుగా ఉందో ఇప్పుడు అంత లూజ్ అయిపోయిందనమాట. దీనికి డబల్ పాకం పట్టుకోవాలి. అంటే ఫస్ట్ అల్లం యాడ్ చేయ ముందుకు ఒకసారి పాకం పట్టాలి, గట్టి పాకము. మళ్ళీ అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మళ్ళీ గట్టి పాకం పట్టుకోవాలన్నమాట. అల్లం ప్లేస్లో మనం సొంటి ఉంటుంది కదా, ఎండు అల్లం అంటుంటారు, ఆ సొంటి కూడా యాడ్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మాత్రం చాలా హెల్దీ అండి. వర్షాకాలం స్టార్ట్ అయిన కానించి చలికాలం వరకు రోజు ఒక్క పీస్ తిన్నా చాలు. నాకు అక్కడక్కడ పీస్ అనేది ఉండిపోయింది, ఒక 2 పీసుల వరకు ఉండిపోయాయండి. ఇగో తీసేస్తున్నాను, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, తీసి పక్కకేస్తున్నాను అనమాట అల్లం పీస్ అనేది. అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత అలానే అస్సలు వదిలేయకూడదు, అడుగు మాడిపోతుంది అనమాట. అటు ఇటు కంపల్సరీ అప్పుడు మాత్రం స్టవ్ దగ్గరే ఉండాలి, అటు ఇటు కదుపుతూ ఉడికిచ్చేసేసుకోవాలి. అల్లం పేస్ట్ యాడ్ చేసిన తర్వాత మనం ఫస్ట్ ఏ విధంగా చెక్ చేసామో మనం పాకం వచ్చిందో లేదో తర్వాతకి కూడా అదే విధంగా అదే ప్రాసెస్లో చెక్ చేయాలన్నమాట. ఇక్కడ నేను కొంచెం ముదురు బ్రౌనిష్ కలర్ అల్లం తీసుకున్నాను కదా, మనకి చిక్కీస్ కూడా కొంచెం బ్రౌనిష్గానే వస్తాయి. మనం దీన్ని షుగర్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. షుగర్తో ఇంకా ఈజీ అండి. షుగర్ అండ్ అల్లం రెండు కలిపి మిక్సీకి పట్టేసేసి అలానే స్టవ్ మీద పెట్టేసేసి ఉడికిచ్చేసేసుకోవచ్చు అనమాట. బెల్లంది మాత్రమే కొంచెం ప్రాసెస్ పడుతుంది, టైం ఎక్కువగా తీసుకుంటుంది. హెల్దీ కదండి, ఆ మాత్రం టైం కంపల్సరీ తీసుకుంటుంది. ఏదైనా హెల్దీ అంటే కొంచెం కష్టపడాల్సిందే healthy recipes కోసము. అంతేకాకుండా ఖర్చు కూడా healthy recipes బయట తెచ్చుకున్నా కానీ కొంచెం ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. మనం నాన్ హెల్దీ అయితే చాలా చీప్లో వచ్చేస్తాయి, అదే హెల్దీ అయితే ఎప్పుడైనా సరే కొంచెం ఖర్చు ఎక్కువగానే ఉంటుంది. అంతేకాకుండా ఖర్చుకు తగ్గట్టుగా పని కూడా ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఇక్కడ నేను ఒకసారి చెక్ చేస్తున్నాను, లేత పాకం వచ్చిందండి. అరిసెల పాకం అంటాం కదా, అలా లేత పాకం వచ్చేసింది అనమాట నాకు. మళ్ళీ అలానే ఉడికిచ్చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మొత్తం స్టవ్ అనేది మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకున్నాను. ఏంటంటే పై దాకా వచ్చేసేసింది కదా పాకం, కొంచెం పెద్ద గిన్నె తీసుకుని ఉంటే బాగుండు, మళ్ళీ షిఫ్ట్ చేద్దామంటే మళ్ళీ ఇందులోకి అందులోకి ఎందుకని చెప్పేసి అలానే ఉడికిచ్చేసుకున్నాను. మీరు కానీ ఒకవేళ ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొంచెం పెద్ద గిన్నెలో ప్రిపేర్ చేయండి. అప్పుడు ఏంటంటే స్టవ్ హైలో పెట్టేసేసుకున్నాం అనుకోండి ఇంకా తొందరగా వస్తుంది. ఇక్కడ నేను మీడియంలో పెట్టుకున్నాను, నాకు కొంచెం టైం పట్టిందనమాట మీడియంలో ప్రిపేర్ చేసుకోవడానికి. కానీ ప్రిపేర్ చేసిన తర్వాత రిజల్ట్స్ మాత్రం చాలా బాగుంటుందండి. ఓ నాకు పాకం పట్టడం రాదే, నేను ఇలాంటి వంటలు ఎప్పుడు ప్రిపేర్ చేయలేదే అని డౌట్ లేకుండా ఎవరైనా సరే ప్రిపేర్ చేయొచ్చు. చాలా easy recipe and healthy recipe. ఇప్పటిది కాదండి ఈ రెసిపీ, ఎప్పటిదో మన అమ్మమ్మలు వాళ్ళ అమ్మమ్మల కాలం నాటి రెసిపీ, ఇప్పటిదైతే కాదు ఈ రెసిపీ మాత్రము. కానీ చాలా హెల్దీ. ఎక్కువగా వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు కొత్త అల్లం వస్తుంది కదా, ఆ టైంలో పెడతారనమాట. ఆ టైంలో పెట్టి చలికాలం దాకా ఉంటుంది. ఇక్కడ నేను మళ్ళీ ఇంకోసారి చెక్ చేసుకున్నానండి. ఇక్కడ నాకు ముదురుపాకం స్టార్టింగ్లోనే ఉందన్నమాట, స్టార్టింగ్లోనే ఉంది. మళ్ళీ హైలో పెట్టేసేసుకొని నేను బాగా కదుపుతూ చేసేసుకుంటున్నాను. మనం అల్లం యాడ్ చేయకముందు చాలా త్వరగానే వస్తుంది. అల్లం యాడ్ చేసిన తర్వాత మాత్రం కొంచెం టైం పడుతుంది. అల్లం మొత్తం ఉడకాలి కదా పాకంలో ఉడికి మళ్ళీ పాకం అనేది మనకి ముదురు పాకంలాగా ప్రిపేర్ కావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. అలాగే నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీకు చేరుతుందనమాట. ఇక్కడ నేను మొత్తం ఉడికిచ్చేసుకుంటున్నాను. నాకు కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అంతేకాకుండా స్మెల్ కూడా కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది అనమాట. ఒకసారి చెక్ చేసుకుంటున్నాను మళ్ళీ పాకం వచ్చిందో లేదో. ఇందులో మనం ఇలాచి పౌడర్ ఏమి యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఈ అల్లం ఫ్లేవరు ఘాటు అదే సరిపోతుందనమాట. ఇక్కడ నాకు పాకం అనేది వచ్చేసిందండి. ఇట్లా కొంచెం గట్టిగా కావాలి, మనం చేతితో నలిపితే గట్టిగా ఉండాలి, మళ్ళీ చేతితో ప్రెస్ చేస్తే మెత్తగా కాకుండా మనకి గట్టిగా ఉంటే మనకు పాకం వచ్చేసినట్టు. నాకు పాకం రెడీ అయిపోయింది. ఇక్కడ నేను ముందుగానే ప్లేట్స్కి వచ్చేసేసి కొంచెం నెయ్యి రాసి పెట్టేసేసుకున్నాను. దీన్ని మనం ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని ఈ ప్లేట్స్లలో పోసేసుకోవడమే, చాలా ఇంకా ఈజీగా అయిపోతుందన్నమాట. మనకి పాకం ఎట్లా రెడీ అయిపోయింది అండ్ ప్లేట్స్ రెడీగా ఉన్నాయి. ఆ పాకం తీసేసి నేను ప్లేట్లలో పోసేసుకుంటున్నాం అనమాట. ఇక్కడ రోజుకి వచ్చేసేసి ఒక్క పీస్ తీసుకున్నా చాలండి. ఇది చాలా అంటే చాలా హెల్దీ అనమాట. కానీ చాలా త్వరగా గట్టిగా అయిపోతుందండి ఈ ప్రాసెస్. నేను పోసేసి చెయ్యి అది వాష్ చేసుకొని వచ్చేసేసరికి నాకు కొంచెం గట్టిగా అయిపోయిందనమాట. మనం పాకం పోసిన తర్వాత కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని ఎమ్మటే పీసుల్లాగా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం బెల్లం క్వాంటిటీ అనేది కొంచెం ఎక్కువగా తీసుకున్నాము.
అంతేకాకుండా పచ్చల్లం కదా, ఘాటు ఎక్కువగా ఉంటుంది, బెల్లం క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నా. అంతేకాకుండా బెల్లాన్ని బట్టి కూడా క్వాంటిటీ ఉంటుందండి. ఇది చాలా స్వీట్గా ఉంది బెల్లము, అందుకని చెప్పేసి నేను ఇక్కడ క్వాంటిటీ ఒక్కొక్కసారి ఏంటంటే మనం 100 గ్రాముల అల్లానికి వచ్చేసి 300 గ్రాముల వరకు బెల్లం తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక్కడ బెల్లం అనేది చాలా స్వీట్ ఉంది. అంతేకాకుండా కొంచెం అల్లం లేత అల్లం కదా, ఫస్ట్ తినగానే ఘాటు అనిపించదు, గొంతులో తెలుస్తుంది ఆ మంట అనేది, అలా ఉంటుందని చెప్పేసేసి అల్లం కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నా. చిన్న పీస్ తిన్నా చాలు పిల్లలు అని చెప్పేసేసి కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నాను అనమాట. ఈ విధంగా ప్లేట్లలో అనేది పెట్టేసేసుకున్నాను. చూస్తారు కదా, కొంచెం ఏలికి అంటట్లేదు. ఈ టైంలోనే కట్ చేసేసుకోవాలి. నేను కొద్దిగా చల్లారినాక కట్ చేద్దామని చెప్పేసి పక్కకు వెళ్ళొచ్చేలోపు గట్టిగా అయిపోయిందనమాట. తర్వాత కట్ చేయడం చాలా కష్టమైపోయింది. ఇక్కడ నేను మీకు కటింగ్ కూడా చూపిస్తాను. అసలు రోలర్ పెడితే పై పైనే కట్ అవుతుంది కానీ లోపల దాకా కట్ కావట్లేదు. ఇక్కడ ప్లేట్లో చూసారా, అక్కడ చిన్న చిన్న అల్లం పీసెస్ కనిపిస్తున్నాయి. అక్కడక్కడ అలా ఉండిపోయాయి అల్లం పీసెస్. అవి వదిలేసాను అనమాట. మంచిదే కదా తింటే, ఎక్కడో ఒకటి ఉందని చెప్పేసి వదిలేసేసాను. ఇక్కడ నేను నార్మల్గా ఆ రోలర్ పెట్టి కట్ చేస్తున్నాను, కానీ చాలా గట్టిగా అయిపోయింది అప్పటికే. రోలర్ అయి చెక్ చేసుకొని ముందుగానే తీసి పెట్టుకోవాలి, అన్ని రెడీగా పెట్టుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. అప్పటికే కొంచెం గట్టిగా అయిపోయింది. ఇంకా చాకు పెట్టేసేసి మొత్తం కొంచెం పలక్కొట్టినట్టు చేయాల్సి వచ్చింది. చూసారు కదా ఎంత క్రిస్పీగా అంటే అంత క్రిస్పీగా గట్టిగా వచ్చాయో. నార్మల్ చిక్కీస్ ఏ విధంగా ఉంటాయో అంత గట్టిగా వచ్చాయన్నమాట. చల్లగా అయిపోతే మాత్రం చాలా గట్టిగా వచ్చాయి, కానీ వేడిగా ఉంది మాత్రం కొంచెం బంకలాగా అనిపించింది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఏళ్ళతో ఎంత బాగా కట్ అయిపోతుందో. ఈ విధంగా క్రిస్పీ క్రిస్పీగా ఉండేదన్నమాట. ఒక్కసారి ప్రిపేర్ చేసేసుకుంటే మనం సంవత్సరం మొత్తం వాడుకోవచ్చండి. ఎన్ని రోజులు అన్ని రోజులు లేదు, సంవత్సరం ఇయర్ మొత్తం. ఇక్కడ అడుగున కొంచెం వేడిగా ఉంది, అది బంకలాగా వస్తుందన్నమాట. చల్లారింది మాత్రం చకచకా కట్ అయిపోతుంది, అంటే ఏళ్ళతో ఇట్లా నలిపేస్తేనే నాకు కట్ అయిపోతుంది. ఇక్కడ చూస్తుంటే మీకు అర్థమైపోయి ఉండాలి ఇట్లా షైనీగా ఎట్లా ఉందో. చూడటానికి ఒక క్రిస్టల్స్ లాగా కనిపిస్తుంది కదా ఈ చిక్కీస్ వచ్చేసి. చాలా హెల్దీ అన్నమాట, చాలా హెల్దీ. అంతేకాకుండా కొంచెం తీయగా కొంచెం ఘాటు ఘాటుగా చాలా బాగుంటాయి చిక్కీస్. ట్రై చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. Thank you very much watching.